హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇప్పుడైతే మనకి September 13th ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క స్త్రీమూర్తి డైలీ వేర్ అంటే డైలీ వేసుకునే గోల్డ్ కొనుక్కోండి, చాలా చాలా శుభప్రదం, సౌభాగ్యలక్ష్మి యోగంతో కలిసి వస్తుంది అని చెప్పాను కదా. సో దాని ప్రకారంగా ప్రతి ఒక్కరూ కొనుక్కునేది, ప్రతి ఒక్కరూ కూడా మాంగళ్యం అంత పవిత్రంగా చూసుకునేది ముక్కు పుడక కొనుక్కోండి అని చెప్పాను కదా, తక్కువ బడ్జెట్లోనే వస్తుందని. అలాంటి ముక్కు పుడక మనం లైఫ్లో ఆడవాళ్ళు కూడా ఇప్పుడు బిజినెస్లు చేస్తారు, డబ్బు సంపాదిస్తారు, అలాగే చాలా వర్క్లు అనేది చేస్తూ ఉంటారు. అన్నింటిలో కూడా ఆడవాళ్ళు కూడా ముందుగా ఉన్నారు కదా. సో అలాంటి ఆడవాళ్ళందరూ కూడా మనం ఇలా సాంప్రదాయాన్ని పాటిస్తూ మనం లైఫ్లో డే బై డే ఎదగాలంటే ఎలాంటి ముక్కు పుడక తీసుకోవాలి? సో అది మీరు ముందుగా ఆర్డర్ పెట్టుకుంటారా లేదా మీకు ఆల్రెడీ అక్కడ దొరికినా కూడా లక్కే. సో అది ఏంటి అనేది ఈరోజుటి వీడియో. సో వీడియో చూడబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaaschannel చూస్తూ ఉన్నా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరెన్నో చూడాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మనకి మెయిన్ మ్యాటర్కి వచ్చినట్లయితే ఏ ముక్కు పుడక తీసుకుంటే చాలా చాలా శుభప్రదం అనే విషయానికి వచ్చినట్లయితే స్టార్ లాగా ఉంటుంది కదా, అలాంటి ముక్కు పుడక తీసుకోవడానికి ట్రై చేయండి. అది కూడా మనకి గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి ఉండాలి. సో వైట్ కానీ గ్రీన్ కానీ, సో ఇవి రెండు చాలా చాలా శుభప్రదం. సో గ్రీన్ అనేది మనకి మనీ ఆకర్షణ అనేది కలుగుతూ ఉంటుంది. డైమండ్ వచ్చినది కూడా మేము తీసుకోగలము అనుకున్నట్లయితే ఎవరైనా ఫ్రైడే జన్మించిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా వైట్ స్టోన్ డైమండ్ వచ్చినది, అది మనకి కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, మేము కాస్ట్ అయినా పర్లేదు కొనుక్కుంటామంటే అలాంటి వాళ్ళందరూ కూడా డైమండ్ వచ్చిన దాన్ని తీసుకోండి. ఇంకా అందరూ జనరల్గా ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేది గ్రీన్ అనేది మనకి మనీ ఆకర్షణ పెంచుతుంది కాబట్టి చూడ్డానికి మనకి స్టార్ గుర్తులో ముక్కు పుడక ఉండాలి. చిన్నగా కూడా మనకి చూడ్డానికి బ్యూటిఫుల్గా కూడా దొరుకుతాయి. సో అలాంటి ముక్కు పుడకలో గ్రీన్ స్టోన్ ఉన్నదాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ అంటే ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్నారు కాబట్టి గోల్డ్ కొనడానికి ముక్కు పుడక అనేది ప్రతి ఒక్కరూ కొనుక్కుంటే సౌభాగ్యలక్ష్మి యోగంతోనూ కలిసి తీసుకున్నట్టు ఉంటుంది. అలాగే మనందరి లైఫ్లో మనం ఒక రేంజ్కి రావడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.